అనేది కూడా మీరు అందరూ ఆలోచించే ఉంటారు, మీ అందరికీ తెలిసిన విషయమే. సర్పంచ్ గ్రామానికి మొదటి పౌరుడు సర్పంచ్, దేశానికి మొదటి పౌరుడు పౌరురాలు రాష్ట్రపతి అయి ఉంటారు అనేది మనం పుస్తకాలలో చదివినాం. గ్రామ సభలలో గ్రామ సర్పంచ్ లేకుండా జరిగిన గ్రామ సభలు ఏవైనా ఉన్నాయి అంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న మొన్నటి వరకు జరిగిన గ్రామ సభలే. అయితే ఈసారి సర్పంచ్ ఎన్నికల అనగానే కాంగ్రెస్ పార్టీ కాస్త వణుకు పుట్టింది, కాస్త భయం మొదలైంది. సర్పంచ్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో ఓటు అత్యధికంగా వినియోగించుకునేది యువతి యువకులే. పూర్తి స్థాయిలో గ్రామాలలో ఉండే తల్లిదండ్రులను, బంధువులను, స్నేహితులను వాడలలో, గల్లీలలో జల్లెడబట్టి మరీ కూడా వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా ఓటు వేయాలంటూ ప్రోత్సహించేది యువతే. మరి అలాంటి యువత ఈరోజు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందా, బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుందా గతానికి అంటే 73% బీఆర్ఎస్ ప్రభుత్వమే బాగుంది అంటూ తన ట్విట్టర్ ఖాతాలో కాంగ్రెస్ పార్టీ షేర్ చేస్తే వాళ్ళకే చెంపపెట్టు లాంటి వార్త వచ్చింది. అయితే ఇప్పుడు గ్రామానికి సంబంధించిన ఎన్నికలు ఉన్నాయి. ఏంది, 10th exam లోపే సర్పంచ్ ఎన్నికలు సాధ్యమా? కుల గణనపై సమీక్షలో మాట్లాడుతున్న సీఎం. 5 లేదా 6న కేబినెట్ భేటీ, రిజర్వేషన్ల ఖరారుకు ఎంత సమయం పడుతుంది, న్యాయపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, పాసిబిలిటీపై అధికారులతో సీఎం ఆరా అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. డెడికేట్ కమిషన్ నివేదికపైన వివరాల సేకరణ, 10లోగా టూరిజం పాలసీ సిద్ధం చేయండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. త్వరలోనే వీసీలతో ముఖ్యమంత్రి భేటీ. ఏం జరుగుతుంది? కుల గణనపై జాతీయ స్థాయి ప్రశంసలు, సర్వేను సక్సెస్ చేసిన బృందాలకు అభినందనలు. అసలు జరగనే జరగలే తెలంగాణలో, ఆడి ఇంటికి పోయి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో మార్చి 21వ తేదీ నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో మార్చి 2వ వారంలోపే స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయవచ్చా అని సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తుంది. వార్డుల వారీగా బీసీ కులాల డేటాను ఎన్ని రోజులుగా ఫైనల్ చేయవచ్చు, రిజర్వేషన్ల ఖరారుకు డెడికేటెడ్ కమిషన్ ఎన్ని రోజులు పడుతుంది, కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించి రిజల్ట్స్ ఇవ్వడానికి ఇంకా ఎన్ని రోజులు పట్టొచ్చు అని అధికారులు వివరాలు అడిగినట్లుగా తెలుస్తుంది. బుధవారం నిర్వహించిన పంచాయతీరాజ్ సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఆ CM 10th class exam start అయ్యేలోపు ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలపై అధికారులతో చర్చిస్తున్న పరిస్థితి కనబడుతుంది. 10వ తరగతి పరీక్షలకు ముందే ఎందుకంటున్నాడో తెలుసా? పోరగాళ్ళు ఊరికే ఉంటారా? చదువుకున్న పోరగాళ్ళు. రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది? యూట్యూబులల్లా, సోషల్ మాధ్యమాలల్లా, వాట్సాప్లల్లా, ఫేస్బుక్లల్లా, ఇన్స్టాగ్రామ్లల్లా, ట్విట్టర్ల ద్వారా, మోజో యాప్ల ద్వారా, దాంతో గూగుల్ సెర్చ్ ద్వారా, ఇతరత్ర అనేక సామాజిక మాధ్యమాలలో చూస్తారు. కాబట్టి పూర్తి స్థాయిలో జరిగే పరిణామం ఏంటి అంటే 10వ తరగతి ఎగ్జామ్ లోపే పూర్తి స్థాయిలో ఫైనల్ చేయాలి. అట్లా చేస్తే పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి ఎలాంటి నష్టం ఉండదు అనే ఒక భయంలో ఉన్నది యువత. గనక గ్రామాలలోకి వెళ్ళి ప్రచారం గనక చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు పడతాయో తెలుసా? అక్కడ ఉండే కార్యకర్తలు కూడా ఓటేరు. అంత దారుణంగా ఉన్నది పరిస్థితి. సో పూర్తి స్థాయిలకు సంబంధించి రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించి సర్పంచ్ ఎన్నికలంటేనే మొన్న జరిగిన గ్రామ సభలను చూస్తేనే అధికార పార్టీ గడగడలాడించింది. గ్రామ సభలలో వచ్చిన వ్యతిరేకతను బట్టి, ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్టును బట్టి అసలు వాస్తవానికైతే ఫిబ్రవరి 10 లోపు అయిపోవాలి. ఫిబ్రవరి 10 లోపు అనుకున్నారు మొట్టమొదటిసారిగా వాళ్ళు అనుకున్నారు ఫిబ్రవరి 10 లోపు ఖతం చేద్దాం అనుకున్నారు. కానీ వ్యూహం బెడ్స్ కొట్టింది. దాంతోపాటు ఇక్కడ జరిగిన పరిణామాలకు సంబంధించి, వాస్తవానికి సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డలు ముఖ్యమంత్రి ఊహించింది ఒకటి, మంత్రులు ఊహించింది ఒకటి, గ్రౌండ్ లెవెల్లో జరిగింది ఒకటి. బిడ్డ రా, నువ్వైతే ఎట్లయితే కాంగ్రెస్ ఓటు ఏమని వస్తావో అప్పుడు చూద్దాం, మా తడాకేందో చూపెడదాం అనే కాడికి వచ్చింది. అంటే పూర్తి స్థాయిలో కూడా నేను ఒక మాట చెప్తున్నా, గ్రామీణ ప్రాంతాలలో ఓటు వేసే అన్నల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, తమ్ముళ్ళారా అందరికీ నేను పాదాభివందనాలు చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజులలో 6 గ్యారంటీలు 13 అంశాలను నెరవేర్చిందా? 420 హామీలను నెరవేర్చిందా? దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రాకు సంబంధించి ఇల్లు కోల్పోయిన వాళ్ళ కుటుంబాల వైపు చూడండి. మూసీ పేరుతో భయభ్రాంతులకు గురి చేసిన మూసీ కుటుంబాలను ఏది ప్రభుత్వాన్ని చూడండి. దాంతోపాటు గురుకులాలలో ఫుడ్ పాయిజన్తో రోజు చిందరవందరవుతున్న మీ బిడ్డల జీవితాలను చూడండి. దాంతోపాటు ఆటో కార్మికులకు సంబంధించిన కష్టాలను చూడండి. దాంతోపాటు పూర్తి స్థాయిలో రైతుల ఆత్మహత్యలను మీరు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఇన్ని ఘోరాలను కళ్ళతో చూసిన తర్వాతే మీ ఆత్మాభిమానం, మీ ఆత్మ గౌరవం మీద, మీ మనస్సాక్షి మీదుగా మీ ఆలోచించి ఓటు వేయండి. సర్పంచ్ ఎన్నికలంటే ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రభుత్వం, గ్రామీణ స్థాయిలో కూడా ఎంత తిరుగుబాటు, ఎంత వ్యతిరేకత, ఎంత పోరాటం ఉన్నదని ప్రభుత్వానికి తెలిస్తే కాస్త అప్పుడైనా మంత్రులు కొంచెం కిందికి దిగి పరిపాలన చక్కగా చేయాలి అనేది నేను కోరుకుంటున్న విషయం. సో మొత్తానికి